Hi friends, welcome back to my channel dhuniya ammay vlogs. ఈరోజు వీడియో thotakura egg fry అండి. మనకు తోటకూర మార్కెట్లో రెగ్యులర్గా దొరుకుతుంది. తోటకూరలో చాలా పోషకాలు ఉంటాయి. బరువు తగ్గాలనుకునేవారు ఈ తోటకూరను రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. తోటకూరలో ఎగ్ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తోటకూరను నీళ్ళల్లో వేసి శుభ్రం చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసిన onions, పచ్చిమిర్చి వేసి కొద్దిగా salt కూడా వేసి వేయించుకోవాలి. onions లైట్గా వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తోటకూర ఇలా మగ్గిన తర్వాత మంటను సిమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో తోటకూర ఉడుకుతున్నప్పుడు పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. ఇలా ధనియాల పౌడర్, పసుపు వేసి వేయించుకోవడం వల్ల thotakura fry టేస్ట్గా ఆకు పసురు వాసన రాకుండా ఉంటుంది. ఇలా తోటకూరని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, తోటకూర బాగా వేగిపోయింది. ఇప్పుడు half spoon red chilli powder వేసుకొని వేయించుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ ఆకులో కలిసే విధంగా 1 మినిట్ వరకు వేయించుకోవాలి. ఇప్పుడు తోటకూరలో salt చూసుకోవాలి. salt సరిపోకపోతే వేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఆకును అంతా బాండీలోనే ఒక పక్కకు పెట్టుకొని ఎగ్ను కొట్టి వేసుకోవాలి. నేను 4 ఎగ్స్ వేసుకున్నాను. తర్వాత ఎగ్లో కొద్దిగా salt, కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా ఆయిల్ వేసి ఎగ్నంతా వేయించుకోవాలి. ఎగ్ తినని వాళ్ళు పల్లీల పొడి వేసి కూడా చేసుకోవచ్చు. తోటకూరలో పల్లీల పొడి వేస్తే కూడా చాలా బాగుంటుందండి తోటకూర. ఎర్ర తోటకూర కూడా ఈ విధంగా ఎగ్ వేసి చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. బరువు తగ్గాలనుకునేవారు తోటకూరను ఇలా రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. ఇలా ఎగ్గును వేయించుకున్న తర్వాత ఎగ్గునంతా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత వేయించిన తోటకూరను కూడా ఎగ్గులోకి కలిపేసేయాలి. ఇలా కలిపి ఎగ్గిని తోటకూరని 1 మినిట్ వరకు వేయించుకుంటే thotakura egg fry ready. ఇలా టేస్ట్గా thotakura egg fry చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తోటకూరలో పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది, కొవ్వును కూడా కరిగిస్తుంది. రెగ్యులర్గా తోటకూర తీసుకోవడం చాలా మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావాలి అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow dhuniya ammay vlogs. Thanks for watching. See you all. Bye.